Bigg Boss season 8 voting ప్రక్రియ శుక్రవారం రాత్రితో ముగియనుంది. మొత్తం 8 మంది కంటెస్టెంట్స్ ఈసారి నామినేషన్స్ ప్రక్రియలో ఉన్నారు. ఆ 8 మందిలో మొదటి 2 స్థానాలు విష్ణుప్రియ, నాగమణి కంటలతో డి అంటే డి అన్నట్లు కొనసాగుతుంది పోటీ. కానీ 5% ఓటు శాతంతో విష్ణు మొదటి స్థానంలో ఉంది. ఇక 3, 4, 5 స్థానాల్లో నైనిక, సీత, ప్రేరణ కిందకి పైకి జరుగుతూ ఉన్నారు ఈ ముగ్గురు. ఇక లాస్ట్ 6, 7, 8 స్థానాల్లో యష్మి, అభయ్, పృథ్వీ ఉండగా యష్మిలో వచ్చిన మార్పుతో ఆడియన్స్ ఎక్కువ శాతం ఓట్లు వేస్తున్నారు. ఆమె అయితే 6వ స్థానంలో దాదాపు కైవసం చేసుకున్నట్లే. 7వ స్థానంలో నిన్న 0.7 శాతంతో అభయ్ పృథ్వీ కన్నా నిన్న ముందంజలో ఉన్నాడు. ఇక ఇవాళ లైవ్ చూసిన తర్వాత అభయ్ చెత్త ఆట చూసిన ఆడియన్స్ అయితే అతనికి ఓటు వేయటానికి ముందుకు రావటం లేదు. అలా 0.7% డిఫరెన్స్ కాస్త 0.3కి పడిపోయింది. మరొక పక్క Prithvi right or wrong task అయితే ఆడాడు. బట్ అభయ్ టాస్క్ ఆడకుండా బిగ్ బాస్ ని ఈ టాస్క్ పై క్వశ్చన్ చేస్తాడు. అలాంటి టాస్క్ ఎవరైనా ఇస్తారా అంటూ బిగ్ బాస్ పై రివర్స్ కంప్లైంట్ ఇస్తాడు. అమ్మాయిలైనా యష్మి, ప్రేరణ టఫ్ ఫైట్ ఇస్తూ ఉంటే అభయ్ మాత్రం ఆ టాస్క్ లో అసలు జీరో ఎఫెక్ట్ పెట్టాడు. ఇది చూసిన బిగ్ బాస్ అతని చీఫ్ గా కూడా తప్పిస్తారు. ఈ లెక్కన ఇక దాదాపు ఖరారైనట్లే అభయ్ హౌస్ ని విడిచి బయటకు వెళ్ళటం. ఏదో అద్భుతం జరిగితే తప్ప అభయ్ని ఇంకెవ్వరు కాపాడలేరు. ఇక ఉన్న ఒక్కరోజు కూడా అదే టాస్క్ ఆడతారు. దాని తర్వాత చీఫ్ టాస్క్ ఆడతారు. ఇక దాంట్లో ఇతను చేసింది ఏముండదు, సపోర్ట్ చేయడం తప్ప. అయితే మీరు ఈ వారం ఎలిమినేట్ అవుతారని ఎవరిని అనుకుంటున్నారు? మీరు కూడా అభయ్నే ఎలిమినేట్ అవుతారని అనుకుంటున్నారా? ఒకవేళ అభయ్నే ఎలిమినేట్ అవుతారని అనుకుంటే దానికి గల కారణమేంటో కామెంట్ సెక్షన్లో తెలపండి.